గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శిస్తూ ప్రధానమైనటువంటి ఆరు డిమాండ్లతో, సూపర్ సిక్స్ అనే డిమాండ్లతో ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఆరు నెలలైనా సరే వాటిని సూపర్ సిక్స్ అనే వాగ్దానాలని నెరవేర్చకుండా అనేక రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ, గత ప్రభుత్వం మీద అటువంటి ఆరోపణలు చేస్తూ ఇది వీరిచ్చినటువంటి హామీల్ని మరి నెరవేర్చడానికి రకరకాల వంకలు చూపుతూ తప్పించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఆరు పీపుల్స్కి ఇచ్చినటువంటి ఆరు డిమాండ్స్ని వెంటనే నెరవేర్చాలని చెప్పేసి, అలాగే వైసీపీ ప్రభుత్వం ఈ రోజున ప్రతిపక్ష హోదాగా కోల్ కోల్పోయి ప్రతిపక్ష పాత్ర పో పోషించడానికి కూడా అది మరి వెనకాడుతూ ఉంది. అందుకోసం ప్రజలందరూ కూడా మరి ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పీపుల్స్ సిక్స్ అనే డిమాండ్స్తో సిపిఐఎంఎల్ లిబరేషన్ రేపు డిసెంబర్ నాలుగో తారీఖున విజయవాడలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రజా హక్కుల సభ అనే సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, అలాగే పీపుల్స్ కోరుకున్నటువంటి అనేక వాగ్దానాలు ఉన్నాయి, మరి ప్రజలకు ఇచ్చిన ఈ వాగ్దానాలని మరి వెంటనే నెరవేర్చి ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి మత రాజకీయాలని నడపొద్దని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది ఇచ్చిన వాగ్దానాలని పక్కన నెట్టి మతమనో లేకపోతే తిరుపతి లడ్డూనో రకరకాల వంకలు చూపి ఇతను ఇచ్చిన వాగ్దానాల్ని మరి మర్చిపోయి ప్రజల్ని మభ్యపెడతా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇచ్చిన వాగ్దానాలను వెంబటే నెరవేర్చాలని చెప్పేసి రేపు జరుగుతున్నటువంటి డిసెంబర్ నాలుగో తారీఖున జరుగుతున్న ప్రజా హక్కుల సభను జయప్రదం చేయాలని చెప్పేసి దుగ్గిరాల మండలంలోని ప్రజలందరూ కూడా సిపిఐఎంఎల్ లిబరేషన్ మరి పిలుపునిస్తూ ఉంది.